రాబందులకు గడ్డుకాలం. పశువైద్యం కోసం ఉపయోగించే ఆ ఒక్క మందు. దీని కారణంగా 1990 నుంచి 2007 వరకు కేవలం 17 సంవత్సరాల్లోనే భారతదేశంలోని 99% రాబందులు తుడిచిపెట్టుకుపోయాయి. ఆ మందు పేరు డిక్లోఫెనాక్. షికాగో విశ్వవిద్యాలయం జరిపిన ఒక పరిశోధనలో ఈ చేదు నిజం బయటపడింది. ఒకప్పుడు భారతదేశంలో ఈ పక్షి విశేషంగా కనిపిస్తూ ఉండేది. ఆకాశమంతా తమదే అయినట్టు ఎగురుతూ ఉండేవి. ఎక్కడ ఏ జంతువు మృత కళేబరం కనిపించినా దాన్ని ఆరగించి ఆ ప్రదేశాన్ని రక్షిస్తూ ఉండేవి. ప్రకృతి కోసం ఉద్భవించిన ఈ సహజ పారిశుద్ధ్య జీవి అత్యంత విషాదంగా ఈ లోకం నుంచి నిష్క్రమించాల్సి వస్తోంది. ఇక్కడే ఒక విషయం గమనించాలి. జంతువుల మృత కళేబరాలు వెదజల్లే కాలుష్యం వల్ల ఏటా 5 లక్షల మంది చనిపోతున్నారు. ఆ చావుల నుంచి ఇంతకాలం మనిషిని తప్పించిన ఈ పక్షికి చివరికి ఇలాంటి గతి పట్టింది. ఇంతటి విషాదం వెనుక ఉన్నది పశు వైద్యంలో ఉపయోగించే మందు డిక్లోఫెనిక్. ఈ మందు అవశేషాలు జంతువుల్లో ఉండిపోతున్నాయి. అవి మరణించిన తర్వాత తినే రాబందులకు ఆ మందే ప్రాణాంతకంగా పరిణమించింది. ఈ కారణంగా ఎక్కువ రాబందుల కిడ్నీలు చెడిపోతున్నాయి. ఈ మందును 2006లోనే భారత ప్రభుత్వం నిషేధించింది. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. భారత్లో రాబందుల సంఖ్య భారీగా ఉండేది. ఒక అంచనా ప్రకారం వాటి సంఖ్య 4 కోట్ల నుంచి 50 కోట్లు. 2007 నాటికి ఆ సంఖ్య దారుణంగా పడిపోయింది. జిప్స్ బెంగాలినిస్ 99.9%, భారత రాబందులు 95% అంతరించిపోయాయి. జిప్స్ టెనూయి రోస్ట్రెస్ 97% కనుమరుగయ్యాయి. జీవజాలంలోని ఒక పక్షి జాతి ఇంత శరవేగంతో అంతరించిపోవటం చరిత్రలో ఇదేనని షికాగో విశ్వవిద్యాలయం తెలియజేసింది. డిక్లోఫెనిక్ మందును నిషేధించిన తర్వాత రాబందుల మరణాలు ఆగలేదు. ఇవి సంవత్సరానికి ఒక్క గుడ్డు మాత్రమే పెడుతున్నాయి. ఇదే కాకుండా విద్యుత్ అఘాతాలు, గాలిపటాల దారాలు, విండ్ టర్బైన్స్ కూడా వీటి మరణానికి కారణమవుతున్నాయి. వీటి పతనంతో అడవి కుక్కలు, అడవి కాకుల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇవి రాబిస్ కు మూలాలు. మరొక విపత్తు రాబందుల పతనంతో పార్సీల ఆచారాలకు భంగం వాటిల్లుతోంది. వారి సంప్రదాయం ప్రకారం భౌతిక కాయాన్ని పంచభూతాలకు తగలనివ్వరు. కాబట్టి కొద్ది ఎత్తులో ఏర్పాటు చేసిన కట్టడాల్లో భౌతిక కాయాలను ఉంచి రాబందులకు ఆహారంగా ఉంచుతారు. రాబందులు కనుమరుగు కావడంతో తోళ్ల పరిశ్రమకు కూడా తీవ్ర నష్టాలు వస్తున్నాయి. 2016లో కేంద్ర ప్రభుత్వం ఈ జాతి రక్షణ కోసం చర్యలు చేపట్టింది.